హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో కేవలం పదే పది నిమిషాల్లో స్పైసీగా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ టమాటా రైస్ చేసుకొని చికెన్ ఫ్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే అడిగి మరీ చేయించుకుంటారు, పెద్దవాళ్ళు కూడా, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. ముందుగా ఈ రెసిపీ కోసం బిర్యానీ దినుసులు తీసుకోవాలి. నేను ఇక్కడ డబ్బాన్నర బిర్యానీ చూపిస్తున్నానండి. ఇలా బిర్యానీ దినుసులు రెండు బిర్యానీ ఆకులతో సహా తీసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ పెద్దది ఒకటి సన్నగా బద్దల కింద కట్ చేసుకోవాలి పొడుగ్గా. ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మీరు చిన్న సైజ్ తీసుకున్నారనుకోండి రెండు వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం మీడియంగా పెద్దగా ఉంది పాయ, అందుకని నేను ఒకటి వేసుకున్నాను. మొత్తం అంతా కూడా వేసాక కాస్తంత ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కలర్ చేంజ్ అవుతుంది అనగా అల్లం వెల్లుల్లి పేస్టు ఫుల్గా ఒక స్పూన్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం మనం కుక్కర్ యూస్ చేసుకుంటే బాగుంటుందండి. కేవలం పదే పది నిమిషాల్లో చక్కగా కమ్మనైన టమాటా రైస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న మీడియం సైజు టమాటాస్, ఇక్కడ నేను డబ్బాన్నర బియ్యానికి మూడు టమాటాస్ తీసుకున్నానండి. ఇలా బద్దల కింద కట్ చేసుకొని టమాటా వేసుకున్నాక రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, కాస్త కరివేపాకు, అట్లనే కొంచెం పుదీనా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయినవి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ కూడా బాగా పట్టేటట్టు మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాలకి ఇట్లా ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం ఒక spoon, half spoon garam masala వేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏం వేయలేదండి. జస్ట్ ఇట్లా దినుసులన్నీ మసాలా పొడి వేసేసుకొని గరం మసాలా బాగా కలుపుకుంటే ఒకసారి మొత్తం స్పైసెస్ అన్నీ కూడా కర్రీకి పడతాయి. గ్రేవీ ఇట్లా అంతా కూడా బాగా ఊరి ఆయిల్ తేలుతుంది అనుకున్నప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం తీసుకున్న రైస్కి తగినట్టుగా ఎసరు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి బియ్యం కాకుండా మామూలు బియ్యంతో యాడ్ చేసి చేశానండి, కాబట్టి ఎసరు వేసుకున్నాను. ఇప్పుడు ఎసరు కాస్త తలతల మరుగుతున్నప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ముందుగా మనం ఎంత సాల్ట్ వేసినా ఇలా తొర్లుతున్నప్పుడు వేసామనుకోండి, సాల్ట్ అనేది ఈవెన్గా బాగుంటుంది, స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు నాకు మనకి రెసిపీ స్టార్ట్ అయినప్పుడు బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. చూసారుగా, రైస్ వండినంత సింపుల్గా టమాటా రైస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. పైన కొంచెం పుదీనా సర్వ్ చేసేసుకొని, కొత్తిమీర యూస్ చేయకుండా పుదీనాతో చేయండి, కంప్లీట్గా చాలా బాగుంటుంది. ఒక మూడు విజిల్స్ రానిచ్చేసుకొని విజిల్ పవర్ అంతా అయిపోయిన తర్వాత చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, స్పైసీగా టమాటా రైస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
బిర్యానీకి మించిన రుచితో చాలా బాగుంటుంది. ఇట్లా చేసేసుకొని చికెన్ ఫ్రై పక్కన పెట్టుకున్నామంటే సూపర్ అండి. ఇక రైతాతో పని లేదు, హాయిగా దీంతో స్పైసీగా తింటూ చికెన్ ఫ్రై నంచేసుకోవచ్చు. అందులో ఉల్లిపాయ కూడా పక్కన పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇదిగోండి ప్లేట్లో సర్వ్ చేసేసాను. చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please like my channel. Thank you for subscription. Thank you for watching. Thank you for your support. Thank you.